హాయ్ అందరికీ.
మా చెల్లెకు రాఖీ కడతాను నేను. తల్లి, తండ్రి, అన్న, చెల్లె, అక్క అన్నీ నేనే మా చెల్లెకు. నాకు కూడా ఎవ్వరు లేరు కదా అన్నదమ్ములు, మేమిద్దరమే.
అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం, ఫ్రెండ్స్.
అన్నీ మేమే. రాఖీ కట్టుకుంటాను మాకు మేమే.
ఎవరైనా సరే అండి, బాధపడకండి అన్న తమ్ముళ్ళు లేరని. అక్క చెల్లెళ్ళు కూడా రాఖీ కట్టుకోవచ్చు అండి. ఇది సంతోషమైన పండగ. రాఖీ పండగ అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేది. ప్రతి ఒక్కరు కూడా అక్క చెల్లెళ్ళు కూడా కట్టుకోవచ్చు అండి. అన్నదమ్ములకు కట్టాలని ఏం లేదు. మన సంతోషాన్ని పంచుకోవాలంటే మనకు మనసుకు నచ్చిన వాళ్ళతో ఉంటే అదే సంతోషం అని నేను చెప్తా అండి. మా అక్క అయితే మగవాళ్ళకి కట్టే రాఖీ నాకు కట్టిందండి. ఇప్పుడు నన్ను తమ్ముడనే ఫీల్ అయిపోయింది, అది చెల్లె అని ఈ క్షణం మర్చిపోయింది. అంత నెయ్యి వాసనే. ఇప్పుడు నేను కూడా మా అన్న కడుతున్నా ఫ్రెండ్స్. ఈ క్షణం మేము అక్క చెల్లెలం అనేది పక్కన పెట్టినాం. ఇప్పుడైతే మా అన్న కడుతున్న రాఖీ నాకు కొండంత అండ అండి. నిజంగా ఆ దేవుడిచ్చిన బంధం అని చెప్పుకుంటా. ఈ బంధం ఎప్పుడు ఇలానే ఉండాలి. ఈసారి ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, ఎప్పటికి కూడా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటా. చూడండి, పొద్దున్న 5ంటికే పోయింది, మళ్ళీ ఇప్పుడు 5ంటికి వచ్చింది. ఓకే అండి, మా బంధం ఎలా అనిపించిందో మీకైతే కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్.